తాళ్ళరేవు మండలంలో వివిధ సంఘటనల్లో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పరామర్శించి విషాదంలో ఉన్న వారిని ఓదార్చారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం చినబొడ్డు వెంకటాయపాలానికి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యులు వైదాడి శ్రీనివాస్ భార్య లక్ష్మీదుర్గ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. అదేవిధంగా గుత్తులవారి పాలానికి చెందిన సీనియర్ పాత్రికేయుడు గుత్తుల మల్లేశ్వరరావు తండ్రి వెంకటేశ్వరరావు అనారోగ్యంతో మృతి చెందారు. వారి కుటుంబ సభ్యులను ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పరామర్శించి విషాదంలో ఉన్న వారిని ఓదార్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బెయ్యిల మంగేష్ శ్రీనివాస్, జిల్లా పరిషత్ సభ్యులు Dommeti Samuel Sagar, vice MPP Kopanathi Nagaraju, Ankadi Anjibabu, MPTC సభ్యులు రత్నకుమారి, రేకాడి నరసింహమూర్తి, ఉప సర్పంచ్ భైరవమూర్తి, పోతాబత్తుల నూకరాజు, వైదాడి ధర్మారావు, రేకాడి వెంకటేశ్వర్లు, కర్రి నూకరాజు, ఆకుల వెంకన్న, బొంతు మోహన్ తదితరులు పాల్గొన్నారు.
హలో, బయలుదేరారా? సర్లేండి, టైం అయిపోయింది కదా.